హాయ్ ఫ్రెండ్స్, మెరిట్ లిస్ట్లో 87.666 మార్కులతో ఎస్ఏ తెలుగు శ్రీకాకుళం డిస్టిక్లో థర్డ్ ప్లేస్లో నిలవడం జరిగింది. అలాగే టీజీటీ తెలుగులో ఫస్ట్ జోన్ 1 ఫస్ట్గా నిలవడం జరిగింది. స్టేట్ థర్డ్గా వచ్చాను. పీజీటీలో zone 12th, state 25th rank వచ్చింది. దీని అంతటికీ కారణం ఏంటంటే చక్కని మెటీరియల్ గ్యాదర్ చేసుకున్నాను, ఒక యాప్ని ఫాలో అయ్యాను. దాంతోపాటు కన్సిస్టెంట్గా రోజు 2 to 4 hours, అప్పుడప్పుడు 6 అవర్స్ కూడా చదివేవాడిని. ఎందుకంటే నాకు ఇది ఒక్కటే కాదు, డిఎస్సి ఒకటే కాదు, మిగతా నేను ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్గా ఉన్నాను. నా పిహెచ్డి పనులు చేసుకోవాలి, డిఎస్సి కూడా చదవాలని నేను ప్రాపర్ టైంని డివైడ్ చేసుకొని డిఎస్సికి కొంత సమయం కేటాయించుకున్నాను. అందులో నోటిఫికేషన్ వచ్చిన వరకు అయితే రోజు 2 అవర్స్ 3 అవర్స్ చదివేవాడిని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రోజుకి 6 to 6 hours, maximum 6 hours చదివాను. అంతకుమించి ఎక్కువ దానికోసం కేటాయించలేదు. కానీ ప్రిపరేషన్ ఒక ప్లాన్ ప్రకారం చదివాను, స్మార్ట్గా చదివాను. పాత పేపర్లని బాగా ప్రాక్టీస్ చేశాను. ప్రీవియస్ పేపర్ని ప్రాక్టీస్ చేసి దాంతో క్వశ్చన్లు ఏ విధంగా వస్తాయి ఊహించి 2018 డిఎస్సితో పోల్చుకుంటే ఈసారి డిఎస్సిలో వచ్చిన పేపర్లు చాలా ఈజీగా వచ్చాయి, మోడరేట్ కంటే బిలో కిందకు వచ్చాయి. కాబట్టి మా ప్రిపరేషన్ అయితే హార్డ్గా వచ్చిన ఈవెన్ డిఎల్జేఎల్ రేంజ్లో మేము చదివాము. ఎంతలా అంటే ప్రిపరేషన్లో plan A, plan B follow అయ్యాను. ఒకవేళ 2018 పేపర్ని యాజ్ టీజ్గా కొంచెం మార్పులు చేసి కొంచెం గట్టిగా ఇస్తే ఎలా ఇస్తాడు అన్న రేంజ్లో క్వశ్చన్స్ని ఊహించి ముందు కష్టమైనవన్నీ కంప్లీట్ చేసేసి ఎగ్జామ్ వచ్చిన తర్వాత కేవలం రివిజన్ చేశాను. ఈసారి తెలుగు పేపర్లు అయితే చాలా డెడ్ ఈజీగా వచ్చాయి. ఎందుకంటే నేను 2008, 12, 14, 18 పేపర్ని జాగ్రత్తగా పరిశీలిస్తే నాకు తెలిసింది ఏంటంటే పేపరు 2018 వరకు స్టాండర్డ్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా పైకి వెళ్ళింది, అంటే కఠినంగా వెళ్ళింది, సులభం నుంచి కఠినంగా వెళ్ళింది. కానీ 2018 పేపర్ వచ్చేసరికి ఒక్కసారిగా కఠినం నుంచి మోడరేట్కి తెచ్చేసి ఎక్కువ శాతం సులభమైన క్వశ్చన్స్ ఇచ్చాడు. దాంతో ఎవరైతే టెట్లో మంచి మార్క్స్ ఉన్నాయో వాళ్ళు హై స్కోర్స్ మ్యాక్సిమం 90కి పైగా 90.55 స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఎస్ఏలో. అలాగే పీజీటీ, టీజీటీ ఈసారి హై మార్క్స్ అవడానికి కారణం అదే. మా ఫ్రెండ్స్లో దాదాపు మేము మా క్లాస్మేట్స్, కొలీగ్స్ అందరు కలిసి దాదాపు ఒక 30 మందికి ఇక్కడ వచ్చాయి. పీజీటీ స్టేట్ ఫస్ట్ మా ఫ్రెండ్ ధర్మారావు, జోన్ ఫస్ట్గా నేను, నా పేరు షణ్ముఖరావు. డిస్టిక్ సెకండ్, థర్డ్ నేను మా ఫ్రెండ్ నిలవడం జరిగింది. మేమిద్దరం పక్కపక్క రూము. అలాగే 5 ఇయర్స్ నుంచి పిహెచ్డి స్కాలర్స్గా ఉన్నాము. మ్యాక్సిమం స్టేట్లో టాప్ ర్యాంక్స్లో సగం ర్యాంక్లో ఆంధ్ర యూనివర్సిటీ నుండి చదువుకుంటున్న ఇక్కడ పరిశోధన చేస్తున్న పరిశోధకులుగా వచ్చాయి. చాలా సంతోషకరమైన విషయం. ఇవే కాదు, గత లాస్ట్ జేఎల్లో కనీసం 5 పోస్టులు ఈ మా యూనివర్సిటీ నుంచి మా డిపార్ట్మెంట్ స్టూడెంట్లు చక్కగా అచీవ్ చేశారు. ఇక్కడ ఏంటంటే మోటివేషన్ మా హెచ్ఓడి గారు జర్రాపారావు గారు మంచి మోటివేషన్ చేస్తారు, చక్కగా ప్రోత్సహిస్తారు. ప్రతిరోజు మాకు వెనుతట్టి మీ పిహెచ్డి వర్క్ చేసుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వండి, తెలుగు పిహెచ్డికి అంతగా అవకాశాలు ఉండవు మిగతా పిహెచ్డీల కంటే అని చక్కని విషయాలు చెప్పడంతో మేమేంటంటే ముందు నుంచే మా ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టి అలాగే మా పిహెచ్డి వర్క్ ఒకవైపు చేసుకుంటూ దొరికిన టైంని లైబ్రరీకి వెళ్తూ, ఇక్కడ సోర్సెస్ చాలా ఎక్కువ దొరుకుతాయండి విశాఖపట్నంలో. ఏ మార్కెట్లోకి ఏ కొత్త బుక్ వచ్చినా అది మాకు ముందుగా చేరుతుంది. అది ఇక్కడ వైజాగ్లో చదువుకుంటే అది చాలా ప్లస్ అవుతుంది. అలాగే ఇక్కడ ఏంటంటే మెటీరియల్ ప్రాబ్లం ఉండదు, గైడెన్స్ ప్రాబ్లం ఉండదు, ఎంతసేపు మన కష్టము. ఇక్కడ నుంచి చాలామంది కోచింగ్ సెంటర్లకు వెళ్ళి 4-5 నెలలు 6 నెలలు ఉండి కోచింగ్లు చేసుకుని వచ్చినారు. అవనిగడ్డ, కడప, విజయనగరం ఇలాగ. మా ఫ్రెండ్స్తో పోల్చుకుంటే నేనైతే ఎటువంటి కోచింగ్లకు వెళ్ళలేదు. కాకపోతే నాకు పరీక్ష ప్రిపరేషన్ అనుభవం ఇంతకుముందు 2010 నుంచి ఉంది. 2011లో ఎస్ఎస్సి కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యి దానిలో చేరి 2015లో 14లో అక్కడి నుంచి ఎనర్జీ కమాండోగా సెలెక్ట్ అయ్యి దానిలో ఇచ్చేసి అక్కడ నుంచి 2018లో నా పీజీ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసి తర్వాత 2019లో యూజీసీ నెట్కి ప్రిపేర్ అయ్యి 2020లో యూజీసీ నెట్ జేఆర్ఎఫ్ని నేను మంచి మార్క్స్తో సాధించాను. దాంతో నాకు ఆంధ్ర యూనివర్సిటీ సీట్ వచ్చింది. 2020లో నా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డీ స్కాలర్గా చేరాను. ఆ తర్వాత 2022లో తెలుగు టెట్ స్టేట్ ఫస్ట్ 150కి 133 మార్కులు సాధించాను. దాంతో నాకు డిఎస్సి మీద పూర్తి అంచనాలు నేను సాధించగలనన్న నమ్మకం ఏర్పడి ఎక్కువ నాకు కష్టపడము అంటే మెంటల్గా కష్టపడడం తెలుసు. ఓ హార్డ్ వర్క్గా 12-15 గంటలు కూర్చొని రోజంతా రూమ్లో ఉండి చదవడం ఇష్టం ఉండదు. క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా డీప్గా అయితే వెళ్తుంది, ఏ విధంగా పై పైన ఉంటే వస్తాయి, ఇలాంటి టెక్నికలు చూసి ఏవి చదువుకుంటే మ్యాక్సిమం 50-60% సబ్జెక్ట్ కవర్ అయిపోద్ది, ఏవి చదివితే మార్క్స్ మనకు వస్తాయి అని ఆ టాపిక్స్ని డివైడ్ చేసి ముందు అవి కంప్లీట్ చేశాను. పేపర్ ఎలాగ నోటిఫికేషన్ రాగానే ఇంకా నేను రివిజనే స్టార్ట్ చేసుకున్నాను. ఎందుకంటే అంతకుముందు నేను తక్కువ గంటలు చదివినా కన్సిస్టెంట్గా 2-3 సంవత్సరాల నుంచి దీని మీద ఉండడం వలన నాకు 2-3 గంటలు రోజు చదివినా నాకు సరిపోయేది. ఎక్కువ నేను దీని గురించి స్ట్రెయిన్ అవ్వడం కానీ లోడ్ తీసుకోవడం కానీ చేయలేదు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న మెటీరియల్స్ నేను నా దగ్గర లేని మెటీరియల్ అంటూ లేదు, మీకు ముందు ముందు రాబోయే వీడియోలో చూపిస్తాను. ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ఎన్ని మెటీరియల్ అయితే ఉంటాయో అన్ని మెటీరియల్ నా దగ్గర నేను గ్యాదర్ చేసి ఉంచుకున్నాను. కాకపోతే అన్నింటినీ గుడ్డిగా చదవలేదు. యాప్లో క్లాసులు తీసుకున్నాను కానీ వాటిని గుడ్డిగా మొత్తం కంప్లీట్ చేస్తూ కూర్చోలేదు. నాకేది ఇంపార్టెంట్, నేను సబ్జెక్ట్లో ఎంతవరకు ఉన్నాను, డిఎస్సిలో గెయిన్ అవ్వాలంటే నేను ఇంకెంత నేర్చుకోవాలి, ఇవి ఎప్పటికప్పుడు నన్ను నేను బేరీజ్ చేసుకొని ఎంత లో అప్పుడప్పుడు ఎగ్జామ్స్ రాసేవాడిని. ఆ ఎగ్జామ్స్లో నా మార్కును బట్టి నేను ఇంకెంత రీచ్ అవ్వగలను ఇలాంటివి చూసుకొని ఎప్పటికప్పుడు నన్ను నేను ఈ దారికి తగ్గట్టుగా మలుచుకున్నాను. అంతే, ఇదే విజయ లక్ష్యం. ఎందుకంటే నేను టెట్ సాధించి టెట్ స్టేట్ ఫస్ట్ వచ్చినప్పుడు కూడా అందరిలా గంటల గంటలు చదవలేదు, జస్ట్ 3 to 4 hours చదివేవాడిని. అప్పుడు కూడా సబ్జెక్ట్ని జాగ్రత్తగా పాత ప్రీవియస్ పేపర్లను చూశాను. ఎప్పుడు మోడల్ పేపర్స్ ఇలాంటివి నేను చేయలేదు. ఎందుకంటే మన స్టేట్లో మ్యాక్సిమం మోడల్ పేపర్స్ అన్నీ సగం మంది నిర్లక్ష్యంగా ఇంట్రెస్ట్ లేకుండా తయారు చేయడంతో అభ్యర్థులు చాలామంది అవి చేస్తూ టైం పాస్ చేస్తూ మాకు వచ్చేసేలే అని భ్రమలో ఉండేవాళ్ళు. అది ఇక్కడ జరుగుతున్న మిస్టేక్ అని నాకు 1-2 ఎగ్జామ్స్ రాయడం వల్ల తెలిసి నేను ఎప్పుడు ఇంక మోడల్ పేపర్స్ జోలికి వెళ్ళలేదు. ఎంతసేపు ప్రీవియస్ పేపర్కి వెళ్ళి ఆ ప్రీవియస్ పేపర్లో వచ్చిన క్వశ్చన్ విధానం చూసి నేను చదివేటప్పుడు ఆ మెటీరియల్లో ఈ విధంగా క్వశ్చన్స్ ఫ్రేమ్ అయితే ఎలా ఫ్రేమ్ అవుతాయి అని నా మైండ్లో నేను వాటి గురించి ఒక ఆలోచన చేసుకునేవాడిని. ప్రతి ఇంపార్టెంట్ మెటీరియల్కి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అదే ఇంపార్టెంట్ కంటెంట్కి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని 360 క్వశ్చన్స్ ఎలాగిస్తారు అని ఆలోచించేవాడిని. మ్యాక్సిమం మీకు ఎప్పుడైనా డిఎస్సిలో అత్యంత కఠినమైన క్వశ్చన్స్ ఏమి ఇవ్వలేదు. 2018లో ఇచ్చాడు అలాంటి క్వశ్చన్స్. ఈసారి అలా క్వశ్చన్స్ ఇచ్చినా సరే నేను గెయిన్ అవ్వాలని ప్రతి టాపిక్ చాలా బాగా చదివాను నేను. అంటే అదే రివిజన్ చేశాను, అప్పుడప్పుడు చదివాను. దాంతో ఏమంటే నాకు కాన్సెప్ట్ మంచిగా గుర్తుంది, మళ్ళీ నేను పదే పదే రిపీట్ చేయాల్సిన పని లేదు. ఓ 3 నెలలకి 4 నెలలకి ఒకసారి రివిజన్ చేసేవాడిని. ఈ 3 ఇయర్స్లో 3-4 టైం రివిజన్ చేశాను. అంటే అదే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కంటిన్యూగా రోజుకి 6 అవర్స్ ఇలాగా చదువుకొని ఎలాగైతేనే మంచి ర్యాంకులు సాధించాను. వితౌట్ ఎనీ టాప్ కోచింగ్, ప్రత్యక్షంగా ఎవరి దగ్గర కోచింగ్ తీసుకోలేదు. యాప్ ఫాలో అయ్యాను. యాప్లో అది కూడా నాకు ఏమి ఇంపార్టెంట్ ఆ వీడియోలు చూస్తూ అలాగా ముందుకు వెళ్ళాను. ఈరోజు TGT zone first, state third, school assistant 87.66 మార్కులతో మా శ్రీకాకుళం డిస్టిక్ థర్డ్గా నిలిచాను. అలాగే పీజీటీ, నేను దానికోసం పీజీటీ మీద అంత ఫోకస్ చేయలేదు, అయినా సరే 79.5 మార్క్స్తో జోన్ 12th state 25th rank వచ్చింది. టీజీటీలో నాకు వచ్చిన మార్కులు 83.73 మార్క్సే, కానీ మా జోన్కి ఫస్ట్ నిలిచాను, స్టేట్లో నాది థర్డ్ వచ్చింది. ఈ ర్యాంకులు బట్టి మీకేం అర్థమవుతుంది మీరు గమనించండి. నేను చదివింది చాలా తక్కువ, కానీ దాన్ని ఎవాల్యుయేషన్ అనలైసిస్ చేసుకున్నాను. బాగా అనలైసిస్ చేసుకుని ఈ ఎగ్జామ్కి అనుసంధానించాను. మనకుండే నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉండొచ్చు, కానీ మన దగ్గర ఎగ్జామ్ డిమాండ్ చేసేది చాలా తక్కువ ఉంటుంది. దానికి తగ్గట్టు మన దగ్గర ఉండే మెటీరియల్, మన బుర్రలో ఉండే మ్యాటర్ని మనం మార్చుకోవాలి. ఎంతసేపు పుస్తకాలు చదివి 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 నేను అంత చదివాను అని మానసిక సంతృప్తి చెంది ఉండే అభ్యర్థులు ఎగ్జామ్ ప్యాటర్న్ చూడగానే ఒక్కసారి బెంబులెత్తిపోయి ఎంత బాగా చదివిన స్టూడెంట్స్ అయినా అందులో తప్పే అవకాశం ఉంది. ఉదాహరణకు నా ఫ్రెండ్స్లో ఒక నలుగురు ఉన్నారు. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు గత డిఎస్సిలో మార్కులు తక్కువ వచ్చి చాలా ఇబ్బంది పడి ఒక మార్కు అర మార్కుతో పోయిన వాళ్ళు ఈసారి మళ్ళీ టీజీటీ ప్యాటర్న్ చేంజ్ చేసేసరికి ఏం చేయలేకపోయారు. ఈవెన్ 450 ర్యాంక్కి పడిపోయారు. టాప్ స్టూడెంట్లు బాగా చదువుతారు, వాళ్ళకి అసిస్టెంట్ వచ్చింది. కానీ టీజీటీ విషయంలో వాళ్ళు చేసిన తప్పులు ఏంటంటే పేపర్ ప్యాటర్న్ మారింది అనగానే మనం టైంని దానికి కుదించుకొని ఒక ప్రశ్న మీద ఎంత టైం కేటాయించాలి అనేది ఆలోచించకుండా ఒకే దగ్గర వాళ్ళు నిలిచిపోవడంతో వాళ్ళు టీజీటీలో ఈవెన్ 70 వరకు కూడా స్కోర్ చేయలేకపోయారు. నేను అది నా కళ్ళెదురు గమనించిన. ఇక్కడే మా ఫ్రెండ్స్ ఒక నలుగురు ఉన్నారు ఆ విధంగా. కాకపోతే అదృష్టం కొలిది వాళ్ళకి ఎస్ఏ బాగా రాశారు, ఎస్ఏ వచ్చింది. అలాగే పీజీటీ కూడా కొంతమంది బాగా రాశారు. ఇక్కడ మ్యాక్సిమం అందరికీ 3-3 పోస్టులకి ఎంపికయ్యే విధంగా ర్యాంకులు వచ్చాయి. మేము అందరం మ్యాక్సిమం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్ఏ పెట్టుకున్నాం. నేను చెప్పబోయే విషయం ఏంటంటే, మీరు డిఎస్సికి చదవాలనుకుంటే డిఎస్సి రేంజ్లో మిమ్మల్ని మీరు మార్చుకొని ప్లాన్ ఏ ప్లాన్ బి ఉంచుకొని చక్కగా కఠినంగా వచ్చినప్పుడు కూడా రాయగలిగేటట్లు, ఈజీగా వచ్చేటప్పుడు రాయగలిగేటట్లు మీ ప్రిపరేషన్ మీరు ముందు నుంచి సిద్ధపడాలి దానికి. అంతేగాని నా దగ్గర మంచి మెటీరియల్ ఉందని మొత్తం చదివిస్తాను నీకు క్వశ్చన్స్ రావు, అలాగని ఏదో పై పైన ఎవరో మెటీరియల్ ఫాలో అయినా రావు. మొత్తం నీ దగ్గర అన్నీ ఉండాలి. ఒక సబ్జెక్ట్ సంబంధించి నీ దగ్గర అన్ని మెటీరియల్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఈ దేనికి ఏ సబ్జెక్ట్కి ఏ కంటెంట్కి ఎక్కడ ఏ బుక్లో మంచి మ్యాటర్ ఉందో అది చదువుకోవాలి. నేనైతే నా సొంత నోట్స్లు ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే దాని నుండి బిట్టిపోయే అవకాశమే లేదు, సూపర్ తయారు చేసుకున్నాను. అందుకే నేను అసలు డిఎస్సి ప్రిపేర్ అయ్యాను అని నాకు ఎప్పుడూ అనిపించలే. జస్ట్ ఆడుతూ పాడుతూ రోజు ఫిజికల్ ఫిట్నెస్కి దృష్టి పెట్టేవాడిని. ఆ తర్వాత రాత్రి 7:30 తర్వాత ఎప్పుడు చదివేవాడిని కాదు, ప్రాపర్ నిద్రపోయేవాడిని. చదువుకునే టైంలో మొబైల్ పక్కన పెట్టి ఒక 4-5 ఇయర్స్ పూర్తి కాన్సన్ట్రేషన్తో చదివాను. అందుకు మంచి ర్యాంకులు వచ్చాయి. నాకు వచ్చిన ఈ ర్యాంకులు ఇవన్నీ కాదు, కానీ నా దగ్గర ఉన్న మెటీరియల్స్ని అన్నీ ఒక్కొక్క సబ్జెక్ట్కి అన్నీ ఒకటికొకటి విడివిడిగా చూపిస్తాను మీకు. దేని నుంచి ఏది బాగుంటుంది కూడా చెప్తాను. అలాగే ముందు ముందు డిఎస్సికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే వీడియోస్ కూడా చేస్తాను. ఆ తర్వాత ఏ టాపిక్స్ ఇంపార్టెంట్, ఏ త్వరగా కంప్లీట్ చేసుకోవాలి, ఏ తర్వాత కంప్లీట్ చేయాలి, ఎగ్జామ్ దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ విషయాలు మీకు చక్కగా చెప్తాను. అలాగే నాకు టైం ఉంటే మ్యాక్సిమం కంటెంట్ వీడియోస్ కూడా మీకు ప్రతిదీ సైకాలజీ, మెథడాలజీ, పర్స్పెక్టివ్, ఇలాగా మా తెలుగు కంటెంట్ అయితే Telugu content, general studies, current affairs, ఇంకా జనరల్ నాలెడ్జ్, ఇవన్నీ నేను టైం టు టైం నన్ను ఫాలో అవుతూ ఉండండి. నేను ఆ వీడియోస్ చేస్తాను మీకోసం. అంటే యూట్యూబ్లో నాకు 2014-15 ఆ టైం నుంచి నాకు ఛానల్ ఉంది. కాకపోతే ఏంటంటే నేను అప్పుడు వీడియోస్ని వేస్ట్ టు గోల్డ్ అంటే పాడైపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులతో మంచి మంచి వస్తువులు ఎలా తయారు చేయాలని కరోనా టైంలో అలా టైంలో నేను వీడియోస్ చేసుకున్నాను. కాకపోతే నా లక్ష్యం అది కాదు, నాకున్న టైంని నా ఇంట్రెస్ట్కి ఉపయోగించి నేను ఆ విధంగా కొన్ని వీడియోస్ చేశాను. ఇప్పుడు అయితే నాకు అనుభవం ఉంది, కానిస్టేబుల్గా చేశాను. ఒక కమాండో అవ్వాలంటే ఎన్ఎస్జీ కమాండోగా 5 years పూర్తి స్థాయి సర్వీస్ చేశాను. ఒక కమాండో అవ్వాలంటే మెంటల్ స్ట్రెంగ్త్తో పాటు physical strength, high motivation, plus decision making, quick decision making, ఇలాంటివన్నీ తెలిసి ఉండాలి. మనల్ని మనము, నేను అందరి శారీరకంగా చాలా వీక్గా ఉంటాను అనుకున్నారు. కాకపోతే దాదాపు 500-600 మంది నుంచి సెలక్షన్కి వచ్చారు. చివరికి 144 members select అయ్యాము. అందులో నా position 31. Even strong strong persons fail అయ్యి వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రం ఆ కమాండో లాస్ట్ వరకు దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి, ఆ సర్వీస్ని కూడా కంప్లీట్ చేసి, నా కోరిక తీరిపోయిన తర్వాత నేను నా ఎడ్యుకేషన్ ఎక్కడైతే విడిచిపెట్టానో 2011 MA first year చేశాను. తర్వాత MA second year 2018లో చేశాను ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో. నా హై లెవెల్ మోటివేషన్ ఎంత ఉంటుందంటే నేను ఎప్పుడు అంత బేగ నెవర్ సే గివ్ అప్, నేను దేన్ని విడిచిపెట్టాను అనుకున్నదంటే ఖచ్చితంగా సాధిస్తాను. ఆ లక్షణం ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే సాధిస్తారు. మీలో కూడా ఆ లక్షణం ఉంటుంది, దాన్ని బయటికి తీయండి. నేనైతే ఒకటే చెప్తాను, మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలన్నప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని విడిచిపెట్టకూడదు. ఎంతో కొంత రోజు దాని మీద మన థాట్, మైండ్, మన వర్క్, మన దిశ దాని వైపు ఉంటే కొంచెం కొంచెం చదివినా రీచ్ అవ్వచ్చు. ఈ కాలం ఎగ్జామ్స్ అంత కఠినం కాదు, దానికి కన్సిస్టెంట్గా కూర్చుని ఎవరు ప్రిపేర్ అవుతారో వాళ్ళకే వస్తున్నాయి. ఏదో టైం పాస్గా రోజుకు ఒక గంట బుక్స్ తీస్తాను, లేదంటే సబ్జెక్ట్ని అలాగే వెళ్ళి ఎగ్జామ్స్ రాసేస్తాను, ర్యాంకులు వచ్చేస్తాయి అంటే రావు, ఖచ్చితంగా రావు. నాకు టెట్ స్టేట్ ఫస్ట్ వచ్చేటప్పుడు నేను ఇదే సూత్రం పాటించాను, కానిస్టేబుల్ అప్పుడు ఇదే పాటించాను, కమాండో అప్పుడు ఇదే పాటించాను. ఈవెన్ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్, టీజీటీ, పీజీటీ 3 ప్రిపరేషన్లో ఇదే మ్యాక్సిమం ఫాలో అయ్యాను. ముందు ముందు నా లక్ష్యం ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్ళడం మా సబ్జెక్ట్లో. జేఎల్, డిఎల్, అసిస్టెంట్ ప్రొఫెసర్, నా పిహెచ్డి నెక్స్ట్ మార్చ్లో కంప్లీట్ అయిపోతుంది. ఆల్రెడీ నేను జాయిన్ అయ్యి 5 years senior research ఫెలోగా ఉన్నాను కాబట్టి నా ప్రాబ్లమ్స్ అయితే నాకు ఉంటాయి. కాకపోతే నేను అన్నింటినీ మేనేజ్ చేసుకోగలను, నాకు ఆ కెపాసిటీ ఉంది. ఈవెన్ డిఎస్సి సంబంధించి ప్రాపర్ నేను దీనికి సంబంధించి గైడ్ లైన్స్ ఇవ్వగలను, ఎలా చదవాలి, ఏం చదవాలి, ఎప్పుడు చదవాలి, లేకపోతే ఏ సబ్జెక్ట్ ఎంతవరకు చదవాలి. నాకు వీలున్నప్పుడల్లా కంటెంట్ వీడియోస్ కూడా చేసి ఏవి త్వరగా కంప్లీట్ చేయాలి, దేన్ని ఎలా చదవాలి, స్మార్ట్ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, అసలు రియల్గా స్మార్ట్ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, ఒక హై మోటివేటెడ్ ఉన్న వ్యక్తి ఏదైనా చేస్తే ఎలా చేస్తాడు అని మీకు చూపిస్తాను. అది మీకు వీలైతే నచ్చి దాన్ని మీరు మీలోకి అన్వయించుకొని చక్కగా మీరు చదువుకుంటే మీరు విజేతలు అవుతారు, ఖచ్చితంగా అవుతారు. అందరికీ ధన్యవాదాలు. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ముందు ముందు యూట్యూబ్లో డబ్బులు ఎలాగో సక్సెస్ అయిన తర్వాత డబ్బులు వస్తాయి, కానీ అది కాదు. మనము కొంతమందికి హెల్ప్ చేయాలి అనుకుంటే డైరెక్ట్గా అయితే ఎవరికి కలవలేము, కానీ యూట్యూబ్ ద్వారా మన వ్యూస్ ఏంటి, అంటే మన లోపల ఉన్న ఇంట్రెస్ట్ ఏంటి, మనం దాన్ని ఎలా బయట పెట్టగలము, 10 మందికి అది ఎలా ఉపయోగపడుద్ది అని వీడియోస్ చేసే అవకాశం యూట్యూబ్ కల్పిస్తుంది. అందుకే నేను యూట్యూబ్ మాధ్యమం ఎంచుకున్నాను. ఇంకా ఎప్పుడు వీలైతే కానీ, అంటే డబ్బులు ఇవి సమస్య కాదు, నేను నా ఆలోచనల్ని నేను పంచుకోవాలనుకున్నాను ఈ విధంగా.